సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి అంకితభావంతో కృషి చేస్తుందని అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా దుబ్బాకలోని చేనేత సహకార సంఘం కర్మాగారంలో మంత్రి ప్రచారం చేపట్టారు. కర్మాగారంలో పనిచేస్తున్న చేనేత కార్మికులను కలిసి వారితో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను కార్మికులకు వివరించారు. పలువురు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రికి వివరించగా, ఎన్నికల అనంతరం వారి సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తెచ్చి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చేనేత కార్మికులు ఉత్పత్తి చేసి వస్త్రాలను మంత్రి సురేఖ పరిశీలించారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులు తాము ఉత్పత్తి చేసిన కాటన్ శాలువాతో మంత్రి సురేఖను సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేనేత కార్మికులకు ప్రయోజనాలు కల్పించడంలో విఫలమైందని అన్నారు. కనీస వేతనం అమలు చేయకుండా, సబ్సిడీలు క్రమబద్ధంగా ఇవ్వకుండా, ఉత్పత్తి చేసిన వస్త్రాలకు సరైన మార్కెటింగ్ కల్పించకుండా చేనేత రంగాన్ని నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ఏ రోజుకారోజు పని చేసుకొని జీవనాన్ని సాగించే చేనేత కార్మికులను ఉపాధి హామీ పథకంలో భాగంగా చేసే దిశగా రాహుల్ గాంధీతో చర్చిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరం పోరాడుతుందని స్పష్టం చేశారు. ప్రజా సంక్షేమాన్ని కోరే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చేనేత కార్మికులను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెరుకు శ్రీనివాస్ రెడ్డి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అదే అవి ఒకటి, రెండు, మూడు అని రాసిమని చెప్తాను కదనే. గౌరవనీయులైన కొండా సురేఖ గారికి అని చెప్పి రాసిస్తే నేను సీఎం తోటి మాట్లాడి మొదలు ఇవి వేరే, ఇవి బిల్స్ వేరే ఫోటో ఇస్తే అవి మొదలు పంపిస్తాను. మిగతా సమస్యలు ఏమున్నాయో నాకు చెప్పు. ఎంతో చెప్పు.
ఇంకొక నంబర్ యాడ్ చేసుకో.
ఇప్పుడు మనం అవసరం పెట్టింది కదనే, ఐదు న్యాయ సూత్రాలలో.
అన్న, పంపించేస్తే ఇప్పుడే, ఇప్పుడే పెట్టేస్తా.
ఉపాధి కింద తీసుకోవాలి.
నాకు ఆయన నంబర్ ఉందా నీ దగ్గర? గీ హెడ్, గీ
వచ్చినందుకు మేము ప్రేమ.
మేడం, మేడం, ముందుకు రమ్మా. అమ్మ, ముందుకు రామ్మా. ఇక్కడ రండి, ఇక్కడ రండి. అన్న, వెనకకి రా, వెనకకి రా. మదన సార్, సార్, కొంచెం ముందుకు రండి సార్. అయ్యి, వెనకకి రా, వెనకకి రా. ఎస్, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
వీళ్ళందరూ వస్తారు.
అసలు మెయిన్ అయినా మామ వెనకకి వస్తే బాగా వస్తుంది. ప్లీజ్ రండి. Ma'am, ma'am, madam.
అందరికీ నమస్కారం. ఈరోజు దుబ్బాక కాన్స్టిట్యున్సీలో చేనేత సహకార సంఘాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలను మాకు తెలపడం జరిగింది. వాళ్ళు రోజంతా కూడా పని చేస్తే కనీస వేతనం మాకు 100 రూపాయలు కూడా గిట్టుబాటు ధర కావడం లేదు. మరి అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక 2 నెలలు మాత్రం చేనేత మిత్ర అని 2-2 వేలు ఇచ్చి ఆ తర్వాత ఇవ్వడం మానేసింది అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళే ఉన్నారు తప్పితే వయసు తక్కువ ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళని చూసినాక నిజంగా కూడా చాలా బాధ కలిగింది. వాళ్ళకు రావాల్సిన సబ్సిడీలు కూడా కొంతకాలంగా గత ప్రభుత్వం ఇవ్వలేదు. అదే కాకుండా వాళ్ళు నేసిన స్టాకును కూడా ఈరోజు మార్కెటింగ్ లేక అదంతా కూడా అక్కడ మరి డంప్ అయి ఉన్నది. దీనివల్ల వాళ్ళకి పని చేసుకున్నా కూడా మళ్ళీ అమ్మకపోవడం వలన వాళ్ళకి పని లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని వాళ్ళు మా దృష్టిలోకి తీసుకొచ్చారు. నిన్న వరంగల్లో కూడా మా దృష్టికి వచ్చింది, దాదాపు 100 కోట్ల సబ్సిడీ వాళ్ళు రిలీజ్ చేయాల్సి ఉండే గవర్నమెంట్ ఆపేశారు. మరి ఇక్కడ కూడా చాలా అమౌంట్ రావాలి మాకు అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు చేసుకొని తిని బతికేటువంటి నేతన్నలకు కూడా గత ప్రభుత్వం న్యాయం చేయలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకుంటది. మరి ముఖ్యంగా 400 పని ఏదైతే మనం 16 మన అంటే 400 ఏదైతే కూలీ కనీస వేతనం వస్తుంది అని చెప్పి మనం మేనిఫెస్టోలో పెట్టామో, మేము రాహుల్ గాంధీ దృష్టికి ఏమని తీసుకెళ్తామంటే నేతన్నలను కూడా మరి ఉపాధి హామీ కింద జమ కడితే బాగుంటుందని మేమైతే వాళ్ళ నోటీస్కి తీసుకెళ్తాం. అది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం. కాబట్టి వచ్చే రోజుల్లో చేనేత కార్మికులకు, చేనేత సహకార సంఘాలకు మా రాష్ట్రం యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క మరి సహకారం తప్పకుండా ఉంటుంది. ఒక చేనేత ఆడబిడ్డగా నేను కూడా ఈ మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా వాళ్ళ సమస్యల పరిష్కారానికి పూర్తిగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.